ఏకొండూరు మండల కమిటీ ఆధ్వర్యంలో గ్రామాల్లో కిడ్నీ వ్యాధి గ్రస్తుల ప్రాంతాల్లో పర్యటించడం జరుగుతుంది. ఈ వ్యాధిని అరికట్టాలని గత 7 సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. పోరాటం ఫలితంగా ఈ ప్రాంతంలో డయాలసిస్ సెంటర్ కానీ, ఈ ప్రాంతంలో తిరువూరు, నూజివీడు ప్రాంతాల్లో డయాలసిస్ సెంటర్ వచ్చింది. కృష్ణా వాటర్ అరకొరగా అందిస్తున్నారు. అదేవిధంగా గతంలో పౌష్టికాహారం ఇచ్చారు. ఈ హాస్పిటల్లో కొన్ని మందులు ఇట్లాంటివి ఏర్పాటు చేశారు. కానీ కిడ్నీ వ్యాధిని అరికట్టడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనవి అంటానికి ఈరోజు పగిడం మరణమే మనకి ఉదాహరణ. ఈరోజు గత 2 సంవత్సరాల నుంచి డయాలసిస్ చేయించుకుంటుంది. ఏ కొండూరులో డయాలసిస్ చేయటానికి కుదరదంటే విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి డయాలసిస్ చేయించుకునే లోపే చనిపోయినటువంటి పరిస్థితి. ఈ విధంగా వారానికి ఒకరు చొప్పున డయాలసిస్ పేషెంట్లు కానీ కిడ్నీ వ్యాధితో ఈరోజు మరణిస్తున్నారు. ఈ మరణాలను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైంది. దీనికి నిరసనగా మరణాలు అరికట్టాలని చెప్పేసి ఈ నెల 24న MRO office దగ్గర నిరసన ధర్నా కార్యక్రమం చేపడుతున్నాము. ఈ ధర్నాలో ప్రజలందరూ పాల్గొని మరి జయప్రదం చేయాలని కోరుతున్నాం.